ఒక్కసారి కొమ్మూరి గోల్డ్ కాల్ చేయండి తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్ కి వాళ్ళు కొనుకొని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు హాయ్ వెల్కమ్ టు మన టీవీ మన ఉన్నది మన కోసం సో రీసెంట్ డేస్ లో దుస్తుల గురించి ఆడవాళ్ల కట్టు బొట్టు గురించి చాలా పెద్ద కాంట్రవర్సీ నడుస్తుంది సో దుస్తుల వ్యవహారం కాస్త ఆంటీ వ్యవహారం దాకా వచ్చి ఇప్పుడు సారీలు చెప్పుకొని ఇంకా ప్రతీకారాల వైపు కూడా వెళ్తుంది నిన్న మొన్న ట్విట్టర్ వారు జరిగింది సో దాని తర్వాత పాత వీడియోలు ఏదైతే బికినీ వేసుకున్న వీడియోలు ఉంటాయో సో మళ్ళీ రీపోస్ట్ చేశారు కావాలనే నటి అనసూయ సో మరి ఇలాంటి నేపథ్యం అసలు తప్పెవరిది ఆడవాళ్ళదా అంటే అలాంటి డ్రెస్సులు వేసుకుంటున్న ఆడవాళ్ళదా వాళ్ళ కంఫర్ట్ అనే పేరుతో లేదు అలాంటి డ్రెస్సులు వేసుకున్న తర్వాత బహిరంగంగా పబ్లిక్ డొమైన్ లో ఉండే ఆడవాళ్ళని చూస్తున్న మగవాళ్ళు తప్ప అసలు తప్పెవరిదో మాట్లాడదాం సో మనతో పాటు ఆడారు శృతి రెడ్డి సో ఆవిడ ఒక పొలిటీషియన్ అండ్ సామాజికవేత్త కూడా మాట్లాడదాం ఆవిడతో నమస్కారం అండి శృతి గారు ఏంటండి అసలు అంటే నటి అనసూయ చేస్తున్న పోస్టులు కావచ్చు అంటే కావాలని ఆ యొక్క కామెంట్స్ కావచ్చు ఎలా ఎలా చూడొచ్చు అంటారు యాక్చువల్గా ఆమె రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదండి యాక్చువల్ ఇప్పుడు ఆవిడ వేసుకున్నది కాబట్టి రియాక్ట్ అయింది ఆమె ఒకతే కాదు సినీ ప్రముఖులు చాలా మంది ఉన్నారు బట్ వాళ్ళెందుకు రెస్పాండ్ అవ్వట్లేదు ఇప్పుడు శివాజీ గారు అన్నది రాంగ్ ఏం రాంగ్ అంటే సామాన్లు కనిపించకూడదు కనిపి కనిపించకూడదు కనిపించాలి ఈ ఓడ చేయకుండా కట్టుబొట్టు గురించి మాట్లాడుతుంటే అది ఉండేది ఆయన ఒక్క మాట అన్నందుకు మిగతా వాళ్ళందరూ రియాక్ట్ అయ్యారు ఆయన తప్పు అలా మాట్లాడకూడదు మాట్లాడకూడదు ఓకే కాదనట్లేదు బట్ ఇక్కడ అనసూయ ఆవిడ మాత్రమే ఎందుకు రియాక్ట్ అయ్యేది లేరా వాళ్ళు కొట్టి పొట్టి బట్టలు వేసుకున్న సినిమాలలో నటించట్లేదా వాళ్ళు ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు యా అంటే పర్టికులర్ గా ఇప్పుడు అనసూయ గారు రియాక్ట్ అయిన తర్వాత కొంతమంది శివాజీ గారిని ఆయన చేసిన వ్యాఖ్యలను సామాన్లు అనే మాటలను తప్పట్టారు సో దానికి శివాజీ కూడా బయటకు వచ్చి బహిరంగంగా మహిళా మండలకు అందరికీ సారీ సో నేను అన్న మాటని అర్థం చేసుకోండి ఆ ఓర్డ్ని కూడా నేను వెనక్కి తీసుకుంటున్నాను అని చెప్పిన తర్వాత కూడా మళ్ళీ వాంటెడ్గా ఆయన ఆవిడ ట్వీట్లు చేస్తున్నారు ఇది అంటే ఒక ఇష్యూని పుల్ స్టాప్ పెట్టడం కరెక్టా ఇంకా లాగ్ చేసుకోవడం కరెక్ట్ అంటారు ఫుల్ స్టాప్ చేయడం కరెక్ట్ లాగ్ చేసుకోమని చెప్పట్లేదు ఇప్పుడు అతను సారీ చెప్పినంత మాత్రాన ఒక ఆడపిల్లని అన్న మాట తిరిగి వెనక్కి తీసుకుంటే మాట అన్న తర్వాత వెనక్కి రాదు ఆలోచించే ఎవరైనా ఒక సినీ ప్రముఖులు కావచ్చు ఎవరైనా నటించే వాళ్ళు ఒక అమ్మాయిని కావచ్చు ఒక అబ్బాయిని కావచ్చు వాళ్ళు కట్టుపొత్తు గురించి పది మందిలో మాట్లాడుకుంటారు సామాన్లు కనిపించలాగా ఉండాలి కనిపించకుండా ఉండాలి కట్టుబొట్టు గురించి మాట్లాడినప్పుడు మంచిగా మాట్లాడాలి ఒక ఆడదానికి రెస్పెక్ట్ ఇయ్యాలి వాళ్ళు పర్సనల్ ఆ ఒక అమ్మాయి బట్టలు వేసుకున్నది అంటే వాళ్ళు కంఫర్టబుల్ ఎలాగో నచ్చుతుందో వాళ్ళు వేసుకోవాలి అది వాళ్ళ పెంపకం బట్ట లేదా వాళ్ళు కంఫర్టబుల్లా బయట నడిచినప్పుడు ఇలాగే ఉంటది ఒక అమ్మ పెద్దవాళ్ళు చేసుకునేవాళ్ళు జనరేషన్ చేంజ్ అయ్యేసరికి పొట్టి పొట్టి బట్టలు వేసుకుంటారు వాళ్ళకు తల్లిదండ్రులు లేని బాధ పట్టుకున్న భర్తకనే బాధ లేదా ఎవరికి లేని బాధ ప్రాబ్లం ఇప్పుడు ఏదో బయట వేసుకున్నది ఆవిడ తీసుకుని ఇప్పుడు ఈ శివాజీ అనే పర్సన్ అనడం వల్ల ఈవిడనే ఒక్కటి ఇందుకు రియాక్ట్ అవ్వాలి ఫస్ట్ పాయింట్ లేదా రిమైనింగ్ పర్సన్స్ ఎవరైనా హీరోస్ కి హీరోయిన్స్ కావచ్చు వాళ్ళు రిమైనింగ్ వాళ్ళు కూడా వచ్చి ఇలాగ అనడం అందరు రియాక్ట్ అవ్వాలి సో ఈ ఒకటే రియాక్ట్ అయితుందంటే ఈ విరుద్ధ అంటే సుంది గారు ఒక విషయం చెప్పండి ఇప్పుడు శివాజీ అన్న వ్యాఖ్యల్ని ఏదైతే మీరు సపోర్ట్ చేస్తున్నారా లేదా ఖండిస్తున్నారా సపోర్ట్ చేస్తాను కట్టు పట్టుకు సపోర్ట్ చేస్తాను ఆయన సామాన్యులోనే మాట్లాడడం కరెక్ట్ కాదు మాట్లాడేటప్పుడు ఆచి తూచి మాట్లాడాలి పది మందిలో నిలబడి ఉన్నాడు ఒక గౌరవం ఒక పెద్ద మనిషి ఉన్నాడు ఫిఫ్టీ ఒక తండ్రి స్థానంలో పర్సన్ అలా మాట్లాడడం కరెక్ట్ కాదు సో ఇప్పుడు మరి తప్పే పడుతుంది అంటారు అంటే ఇప్పుడు ఇక్కడ అలాంటి బట్టలు మాకు కంఫర్ట్ జోన్ లో ఉండేటువంటి బట్టలు వేసుకుంటాము అయినా సరే మగవాళ్ళు చూడొద్దు సో ఇక్కడ తప్పు ఆడవాళ్ళది అంటారా మగవాళ్ళు అంటారా చూసే మగవాళ్ళు ఎందుకు చూడరు ఎవరైనా చూస్తారు అమ్మాయి వేసుకోవడం నేను వేసుకునే బట్టలు ఇంట్లో నా భర్తకు నా పిల్లలకు లేకపోతే సారీ పిల్లలు కూడా లేదు భర్తకు ఉండాలి అంటే తల్లిదండ్రుల దగ్గర ఉండాలి ఇష్టం వచ్చిన రోడ్డు మీద వేసుకోకూడదు వేసుకున్నా అంటే నా కంఫర్టబుల్ అంటున్నారు ఇప్పుడు వేసుకొని అండి తప్పు లేదు మొగ్గు చూస్తున్నారంటే చూసండి ఎందుకంటారు ఒక అమ్మాయి బయట బట్టలు వేసుకొని ఎవరు మనం నడిచే నడవడిక వల్ల మన రెస్పెక్ట్ అనేది పెరుగుతుంది ఇప్పుడు ఎంటైర్ సినారియోలో అనసూయ బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ కావచ్చు రీ పోస్ట్లు కావచ్చు ఆ ట్వీట్లు కావచ్చు చేయడాన్ని ఎలా చూస్తారు ఒక సామాజిక వ్యక్తిగా చెప్పండి ఒక ఆడపిల్లగా చెప్పండి ఒక్కసారి రియాక్ట్ అయింది బట్ కాదు కాదనను దాని తర్వాత ఫుల్ స్టాప్ చేసేయాలి తను చెప్పాడు ఇంకొకసారి మాట్లాడడం చెప్పాడు తను తప్పు ఒప్పుకున్నాడు కాబట్టి ఫుల్ స్టాప్ చేయడం అనేది బెటర్ నీ లేదు నేను ఇలాగే మాట్లాడతానంటే ఈ అనసూయ గారిది తప్పు వస్తుంది సారీ చెప్పిన తర్వాత పదే పదే మళ్ళీ రిపీట్ చేయడం ట్వీట్ చేయడం మెసేజ్ బయట పాస్ చేయడం ఇది తప్పు ఓకే రైట్ థ్యాంక్ యూ థ్యాంక్ సో ఇది గారి అనాలిసిస్ మీరు ఏమనుకుంటున్నారో మస్ట్ కామెంట్ చేయండి సో అనసూయ మళ్ళీ బ్యాక్ టు బ్యాక్ ట్వీట్స్ కావచ్చు రీ కావచ్చు సో ఇష్యూని సాల్వ్ చేద్దాం పుల్ స్టాప్ పెడదాం అని కాకుండా ఇంకా డ్రాక్ చేసే విధానం అయితే ఉందో దాని గురించి మీరు ఏమనుకుంటున్నారో మస్ట్ కామెంట్ చేయండి చూస్తున్నాండి మన టీవీ